Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను మీ అందరి బ్లెస్సింగ్స్తో. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Guys, ఎలా ఉన్నారు? ఎస్, ఈరోజు నేను వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది అందరినీ ఈ జనరేషన్లో ఎక్కువగా అఫెక్ట్ చేస్తున్న ఇబ్బంది. దీని గురించి ఏంటి, ఎలా, ఎందుకు అనేది చెప్పబోతూ ఉన్నాను. అదే ఓవర్ థింకింగ్ గురించి. ఎస్, మనలో చాలామంది ఓవర్ ఓవర్ థింకింగ్కి అఫెక్ట్ అవుతూ ఉంటారు. అయితే ఈ ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా ఆలోచించడం ఇదొక మానసికంగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది మనల్ని, చాలామందిని. ఇది ఎందుకు వస్తుంది, దేనివల్ల మనం ఈ ఫోబియాలోకి వెళ్ళిపోతూ ఉంటాం అనేది సింపుల్ పాయింట్లలో నేను మీకు వివరంగా వివరించబోతూ ఉన్నాను. అండ్ ఈరోజు రీడింగ్ వచ్చేసి నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల మీకు రీయూనియన్ జరుగుతుందా, సపరేషన్ జరుగుతుందా అనేది రీడింగ్ తీద్దాం అనుకున్నాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చకాచక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్, టాపిక్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అండ్ ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము. సో దానికి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, reiki healing. So ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సమస్య ఉన్నా నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీకు సజెషన్ అనేది చేస్తాను. ఓకే, సో మనం వెళ్ళిపోదాం. Over thinking sixteen years to eighty years దాకా వేధించే ఒక ప్రాబ్లం ఓవర్ థింకింగ్. మనలో చాలామంది రోజు పడే పెద్ద సమస్య ఓవర్ థింకింగ్. అంటే చిన్న చిన్న విషయాలు జరిగినా, పెద్దది జరిగినా చిన్న విషయాల్ని పెద్దదిగా చేసుకోవడం, మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ మనసుని అలసటకి గురి చేసుకోవడం అనేది చేయటం అనేది మనం చేస్తూ ఉంటాం ఈ ఓవర్ థింకింగ్ వల్ల. అయితే ఈ ఓవర్ థింకింగ్ అసలు ఎందుకు వస్తుంది, ఎలా మనల్ని ఎఫెక్ట్ చేస్తుంది, దీని నుంచి మనం ఎలా బయటపడాలి అనేది సింపుల్ పాయింట్లలో మీకు చెప్పబోతూ ఉన్నాను. ఓకే, అసలు ఈ ఓవర్ థింకింగ్ ఎందుకు చేస్తారు? గతంలో పాస్ట్ ఎక్స్పీరియన్స్, గతంలో ఏమైనా సంఘటనలు మనకి జరుగుంటే వాటి వల్ల మనకి ఏదైనా పెయిన్ కానీ లే బాధ ఏదైనా వచ్చుంటే, గాయాలు, పెయిన్స్ వచ్చుంటే, మీరు ఏదైనా తప్పులు చేసున్నా లేదా మీ పట్ల ఇంకెవరైనా పొరపాట్లు, మిస్టేక్స్ చేసున్నా అవి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఇక అవి పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ ఉండడం వల్ల ప్రజెంట్ లైఫ్లో చిన్న చిన్న మిస్టేక్స్ కానీ చిన్న చిన్న థింగ్స్ కానీ ఏమైనా జరిగినా కూడా ఇక ఓ పాస్ట్లో లాగానే మళ్ళీ జరిగింది, పాస్ట్లో లాగానే మళ్ళీ జరుగుతుంది అనేలాగా మళ్ళీ మళ్ళీ మెదడు ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉంటుంది. అలాగే మనసుకి అలసటని ఇస్తూ ఉంటుంది. ఎక్కువగా ఆలోచించడం అనేది మన బ్రెయిన్, హార్ట్ హార్ట్ ఏమో కానీ బ్రెయిన్ ఎక్కువగా ఆలోచించడం అనేది మొదలు పెడుతుంది. ఓకే, సెకండ్ది ఫియర్ ఆఫ్ ఫ్యూచర్. ఫ్యూచర్ ఎలా ఉంటుందో, ఫ్యూచర్లో ఏంటి భ భవిష్యత్తు భయం, ఫ్యూచర్లో ఏం జరుగుతుందో, ఫ్యూచర్ ఏం జరుగుతుందో, ఏమవుతుందో. ఇది మేబీ మీరు రిలేషన్షిప్లో ఉన్నా, లేకపోతే కెరియర్ రిలేటెడ్, ఫ్యామిలీ లీడ్ చేస్తున్నా, ఏ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఫ్యూచర్, ఫియర్ ఆఫ్ ఫ్యూచర్ అనేది మిమ్మల్ని ఓవర్ థింకింగ్ చేసేలాగా చేస్తూ ఉంటుంది. ఏమవుతుందో, ఇది సరిగ్గా జరుగుతుందా లేదా, ఇట్లాంటి డౌట్స్ అనేవి మిమ్మల్ని మీ మీ కంట్రోల్లో లేనట్లయితే ఈ డౌట్స్ వల్ల ఇది మిమ్మల్ని ఓవర్ థింకింగ్ చేసేలాగా మిమ్మల్ని చేస్తుంది. అండ్ మీలో ఓవర్ థింకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఆటోమేటిక్గానే మీరు వెళ్ళిపోతారు deep thinking. Okay, లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం అనేది తక్కువగా ఉండడం. మీ నిర్ణయాల మీద మీకు ఎప్పుడైనా కాన్ఫిడెన్స్ తక్కువగా ఉన్న, నమ్మకం తక్కువగా ఉన్నప్పుడు మీ డెసిషన్ ఏది అనేది ప్రాపర్గా తీసుకోలేకపోవడం, తీసుకోలేని సందర్భాల్లో మీరు కన్ఫ్యూజన్కి గురి అవుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ కన్ఫ్యూజన్ అనేది వస్తూ ఉంటుందో డీప్ థింకింగ్, ఓవర్ థింకింగ్ అనేది మళ్ళీ మీ స్టార్ట్ అవుతుంది. మీరు దాంట్లో ఎక్కువగా కన్ఫ్యూజన్కి రిలేటెడ్, కన్ఫ్యూజన్ చేస్తున్న థింగ్స్ పట్ల మీరు ఓవర్ థింకింగ్ అనేది చేయడం అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక కారణం. Okay, trying to impress everyone, అందరికీ నచ్చాలనే ఒక ప్రయత్నం కూడా మిమ్మల్ని ఓవర్ థింకింగ్ చేసేలాగా చేస్తుంది.
నేను ఇలా ఉంటే వ్యక్తులకి నచ్చుతానా, నేను ఇలా చేస్తే వాళ్ళకి నచ్చుతానా, ఎదుటి వ్యక్తులు ఎవరైనా కావచ్చు, నేనేం చేస్తే వాళ్ళకి నచ్చుతాను, ఎదుట వ్యక్తులకి నచ్చినట్టుగా నేను ఎలా ఉండాలి, ఇలాంటిది కూడా మిమ్మల్ని ఓవర్ థింకింగ్ చేసేలాగా చేస్తూ ఉంటుంది. ఈ చర్యలు ఎక్కువగా ఎలా ఉంటే ఎలా చేస్తే ఇట్లాంటి ఎనలైజింగ్ ఎనలైజింగ్ చేయడం, నేను ఎలా ఉంటే వీళ్ళకి నచ్చుతాను, ఇచ్చేనా అచ్చేనా, అలా ఉన్నా ఇలా ఉన్నానా, ఇలాంటి డీప్ థింకింగ్ అనేది కూడా ఒక కారణం మిమ్మల్ని ఓవర్ థింకింగ్లోకి నెట్టేయడానికి, చేయడానికి. ఓకే, మైండ్ నియంత్రణ నియంత్రణలో లేకపోవడం, అన్కంట్రోల్డ్ మైండ్. మీ మెదడుకు పని లేకపోతే అది స్వయంగా సమస్యలని క్రియేట్ చేసుకుంటుంది ఓవర్ థింకింగ్ వల్లే. ఇది కూడా వర్క్ ఏదన్నా మీరు ఏదైనా వర్క్ చేస్తూ ఉన్నారు, దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు, మీకు వేరే ఆలోచనలు రావు. ఎప్పుడైతే మెదడు ఖాళీగా ఉంటుందో, పని ఏమీ లేకుండా, మెదడుకి వర్క్ ఏమీ లేకుండా ఉన్నప్పుడు లేని థింగ్స్ని సృష్టించుకోవడం, లేని దాని గురించి ఆలోచించడం, లేని థింగ్స్ గురించి ప్రాబ్లమ్స్ గురించి తెచ్చిపెట్టుకోవడం అనేది ఇది చేస్తుంది. ఇది కూడా ఓవర్ థింకింగ్ అయిపోయి ఓవర్ థింకింగ్ చేసేలాగా చేస్తుంది. Uncontrol mind. Okay, social media pressure కూడా ఒక భాగం ఇందులో ఓవర్ థింకింగ్కి. రాత్రులు నిద్రపోయే ముందు scrolling scrolling scrolling, YouTube, social media, Insta ఏదైనా కానీ స్క్రోలింగ్ స్క్రోలింగ్, రకరకాల వీడియోస్, రకరకాల మూడ్ స్వింగ్స్ మారిపోతూ ఉంటాయి వీడియోస్ చూసినప్పుడు. పొద్దున లే లెగవగానే మళ్ళీ స్క్రోలింగ్. ఇతరుల జీవితాల్లో ఎదుగుదలని, వాళ్ళు సాధి సాధించిన థింగ్స్ని మనతో కంపారిజన్ చేసుకొని మనం తక్కువగా ఫీల్ అవ్వడం. ఓకే, Youtube లో ఎవరో వచ్చారు, వాళ్ళు కష్టపడి ఏదో సాధించారు, ఒక మంచి స్థాయిలో ఉన్నారు. అరే వీళ్ళు నాతో పాటు చదువుకున్నాడు, వీళ్ళు అంత రేంజ్కి వెళ్ళిపోయాడు, నేను వెళ్ళలేదు. అరే వీళ్ళు Youtube లో Youtube స్టార్ట్ చేశారు, వీళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు అంత వర్క్ చేసుకున్నారు, అంత సంపాదించుకుంటున్నారు, నా వల్ల కావట్లేదు, నేను చేయట్లేదు. ఇట్లాంటి సోషల్ మీడియా ప్రెషర్ కూడా ఈ మనల్ని ఓవర్ థింకింగ్ అయ్యేలాగా చేస్తూ ఉంటుంది. ఓకే, ఎమోషనల్ అటాచ్మెంట్.
ఎవరినైనా బాగా ఇష్టపడితే లేదా కోల్పోతామేమో అనే ఒక భయంతో మన మెదడు వరస్ట్ కేస్ సినారియోస్లోకి ముందే తయారు చేస్తుంది. ఈ భయం ఉంటే మనం ఎవరైనా ఫియర్ ఆఫ్ లాస్ అంటాం కదా, ఫియర్ భయం, వెళ్ళిపోతారేమో, వాళ్ళతో వెళ్ళిపోతారేమో, వాళ్ళని చూస్ చేసుకుంటారేమో, థర్డ్ పార్టీస్ని వెళ్ళిపోతారేమో అని ఇట్లా మీరు ఎవరితోనైనా బాగా అటాచ్మెంట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఫియర్ ఆఫ్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. దీనివల్ల మెదడు వరస్ట్ కేస్ సినారి సినారియోస్లోకి ముందే తయారు చేస్తుంది. మీ బ్రదర్లు వాళ్ళు వెళ్ళిపోయారా వెళ్ళలేదా అనే విషయం పక్కన పెడితే మీ బ్రెయిన్ ముందే స్టోరీల్ని, ఆ వ్యక్తుల్ని వీళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని చేస్తుంది. ఇది కూడా మీకు ఓవర్ థింకింగ్కి నెట్టివేస్తూ ఉంటుంది. ఓవర్ థింక్ చేయడానికి ఇవి కూడా కొన్ని రీజన్స్. ఓకే, ఎలా ఈ ఓవర్ థింకింగ్ అనేది మనల్ని ఎఫెక్ట్ చేయకుండా స్టాప్ చేయాలి? మీ మనసు ఎక్కడికి వెళ్ళినా దాన్ని అప్పుడే అక్కడే తీసుకొని వెళ్ళండి. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు ఏదైనా ప్లేసెస్కి విజిట్ చేసిన, ప్రాంతాలకు వెళ్ళినా అక్కడికే వెళ్ళిపోండి. మీరు ఒక చోట ఉండి మీ మనసు మైండ్ ఇంకో చోట ఆలోచించడం డీప్గా ఇలాంటివి చేయకూడదు. రోజుకి పది నిమిషాలు డీప్ బ్రీతింగ్ తీసుకోవాలి. సోషల్ మీడియాని లిమిట్లో ఉంచుకోవాలి. వినియోగం, సోషల్ మీడియా వినియోగం అనేది లిమిట్లో ఉంచుకోవాలి. ఒక విషయం గురించి ఏదన్నా మీకు డీప్ పెయిన్ ఇస్తున్నా, లేకపోతే హర్ట్ అయినా, లేదా ఏదన్నా బాధని ఇస్తూ ఉంటే దాన్ని కన్ దాన్ని ఐదు నిమిషాల కన్నా ఎక్కువగా ఆలోచించడం మానేసేయాలి. ఎక్కువగా ఆలోచించకూడదు. ఫైవ్ మినిట్స్ టైం ఆలోచించామా, ఓకే, లీవ్ it. ఇట్లాంటి రూల్ అనేది మీరు పెట్టుకోవాలి. మీ భావాలను, మీ ఎమోషన్స్ని రాయండి. నేను ఇలా ఉన్నాను, ఇలా ఉంటున్నాను, ఇలా చేస్తున్నాను అని మీ ఎమోషన్స్ ఏవైతే నడుస్తూ ఉన్నాయో ప్రజెంట్ వాటన్నిటిని రాయండి. సిక్స్టీ పర్సెంట్ మీకు ఈ ఓవర్ థింకింగ్, దీనివల్ల వచ్చే స్ట్రెస్, బాధ ఇవన్నీ తగ్గుతాయి. ఓకే, సో ఇది ఓవర్ థింకింగ్ వల్ల వచ్చే నష్టాలు, మనం ఎందుకు చేస్తాము, దీనివల్ల అవుతాము అనేది. ఎందుకు డీప్ డీప్గా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. నాకు క్లయింట్స్ కాల్ చేస్తారు, ఏదో అయిపోతుందండి, ఏదో అయిపోయిందండి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, అక్కడ జరిగిందా లేదా అనే విషయం పక్కన పెడితే వీళ్ళు జరుగుతుందేమో అనే భయం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఉంటారు.
వాళ్ళు వెళ్ళరు, అక్కడే ఉండుంటారు. బట్ వీళ్ళు వెళ్ళిపోయారు పూర్తిగా అని వీళ్ళు డీప్గా ఓవర్ థింకింగ్ అయిపోయి వీళ్ళని వీళ్ళు హర్ట్ చేసుకుంటున్నారు, వీళ్ళని వీళ్ళు బాధ పెట్టుకుంటున్నారు. ఈ ఓవర్ థింకింగ్ అనేది మనిషికి ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో నేను చాలామందికి చూస్తున్నా. ఓవర్ థింకింగ్ అనేది ఫిజికల్ పెయిన్ లాగా రావటం, ఎనర్జీ లో అయిపోవడం, ఈ డీప్ థింకింగ్ ఓవర్ థింకింగ్ వల్ల మెంటల్లీ స్ట్రెస్ అయిపోవడం, ఇదంతా జరుగుతుంది. సో ఇట్లాంటి ఓవర్ థింకింగ్ మీరు ఎక్కువగా చేస్తూ ఉంటే కనుక ఇవి తెలుసుకొని దాని నుంచి బయటపడుతూ ఉండండి. ఓకే, సరే, మరి నేను రీడింగ్ చూద్దాం అనుకున్నాను కదా. ఎస్, నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల రీయూనియన్ ఉందా, స్టిల్ సపరేషన్ కంటిన్యూ అవుతుందా అనేది రీడింగ్ తీద్దాం అనుకున్నాను. సో చూసేద్దాం. యూనివర్స్, రీయూనియన్ ఆర్ సపరేషన్ ఏం జరుగుతుంది నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల ఏం జరుగుతుంది? క్వీన్ ఆఫ్ కప్స్, ఇది కనిపిస్తుందా? Ten of wands, the judgement, okay, the fool, very good. Reunion or separation ఏం జరగబోతూ ఉంది యూనివర్స్? ఓకే, ఇది పడింది తీసుకుందాం. దా the magician, the manifestation. ఇప్పుడు మీరు నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల మీకు ఖచ్చితంగా చెప్తున్నా, రాసి పెట్టుకోండి, రికన్సిలియేషన్ జరగబోతుంది, రీయూనియన్ జరగబోతుంది. మీరు ఎవరి గురించి అయితే మేనిఫెస్టేషన్ ఆల్రెడీ మీరు చేస్తూ ఉన్నారో, మేనిఫెస్టేషన్ ఏదైతే చేస్తూ ఉన్నారో అది ఫుల్ఫిల్ కాబోతూ ఉంది. ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది కూడా ఇప్పుడు జరగబోతూ ఉంది ఖచ్చితంగా. Yes, the person who ignores you, A person అయితే మిమ్మల్ని దూరం పెట్టేసి వెళ్ళిపోయి ఉన్నారో, ఏ పర్సన్ అయితే వాళ్ళ ఈగోని ఈగో కోసం మిమ్మల్ని దూరం చేసుకొని ఉన్నారు, ఎస్, the person Knight of wands, yes, knight of వాండ్తో yes ఈ పర్సనే యాక్షన్ మోడ్లోకి దిగబోతున్నారని చెప్పొచ్చు నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల. ఎస్, ఖచ్చితంగా. ఎస్, అబాండెన్స్ సపోర్ట్ అనేది కూడా ఈ పర్సన్కి లభిస్తుంది. అండ్ ఇక్కడ మీ మేనిఫెస్టేషన్ పవర్ అనేది పెరుగుతుంది. తద్వారా రియాలిటీలో మీకు రీయూనియన్ అనేది జరగబోతుంది నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల. గైస్, ఈ రీడింగ్ని ట్రిపుల్ సెవెన్తో క్లైమ్ చేసుకోండి. టూ టైమ్స్ ఈ రీల్ని షేర్ చేసి. Two means reconciliation, seven represent relation అనమాట. Seven represent. So triple సెవెన్తో మీరు ఈ రీడింగ్ క్లైమ్ చేసుకోండి. టూ టైమ్స్ ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడు మీకు ఈ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది మీకు. ఓకే, ఎస్, క్వీన్ ఆఫ్ కప్స్తో ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరగబోతూ ఉంది మీకు. యూనివర్స్, ఏం జరగబోతూ ఉంది క్వీన్ ఆఫ్ కప్స్తో? Yes, queen of wands, action, strategy, మీకై మీరు స్ట్రాటజీస్ని ప్లే చేయడం, కరేజ్, ధైర్యం. ఇప్పటి వరకు డౌట్ఫుల్ అంటే మిమ్మల్ని వెనుకకు లాగుతున్న థింగ్స్, డౌట్లు, సందిగ్ధము, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఇటువంటి సందిగ్ధాలు ఏవైతే మిమ్మల్ని వెనుకకు లాగుతూ ఉన్నాయో, స్టక్ చేసి ఉంచుతూ ఉన్నాయో వాటన్నిటికీ కూడా మీకు బ్రేక్ అనేది రాబోతుంది. మీరు ముందుకి అడుగు వేయబోతూ ఉన్నారు ఇక్కడ. ఓకే, స్ట్రాటజీస్ని ప్లే చేయబోతూ ఉన్నారు. అండ్ యాక్షన్ మోడ్లో కూడా దిగాలి అని అనుకుంటూ ఉన్నట్టుగా అనుకుంటారు ఈ నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల చూపిస్తూ ఉంది ఎనర్జీస్. ఓకే, టెన్ ఆఫ్ వాండ్స్తో ఇప్పటి వరకు మీరు లాట్ ఆఫ్ బర్డెన్ని ఫిజికల్ are మెంటల్గా మీరు పడున్నారని చెప్పి చూపిస్తూ ఉంది ఎనర్జీ. ఏం జరుగుతుంది అయితే యూనివర్స్? మీరు కోరుకున్నది, మీరు ఎక్స్పెక్ట్ చేసింది మీతోనే ఉంటుంది అనేది దూరం అయిపోవడం వలన ఈ పర్సన్ని మీరు మీరు దూరం చేసుకొని అంటే ఇది అనేది మీకు లాట్ ఆఫ్ బర్డెన్ని ఇచ్చింది. న్యూ బిగినింగ్ని మీరు న్యూ బిగినింగ్ కోసం అవుతుంది అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఈ బర్డెన్ని క్యారీ చేస్తూ వచ్చారు ఇప్పటి వరకు. ఇప్పుడు అదనేది న్యూ బిగినింగ్కి ఎస్ టైం అనేది వచ్చింది విత్ జడ్జిమెంట్.
చూసారా? Judgement, judgement. Universe time line అనేది నడుస్తుంది. కర్మ అనేది మళ్ళీ స్టార్ట్ అవ్వబోతూ ఉంది. ఈ పర్సన్స్తో మీకు నిజంగానే కర్మ ఇంకా బ్యాలెన్స్ ఉంటే కనుక మీరు బర్డెన్ క్యారీ చేస్తూ వచ్చిన దానికి, మీరు పేషెన్సీతో వెయిట్ చేసిన దానికి ఇప్పుడు న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరగబోతూ ఉంది. ఓకే, రికన్సిలియేషన్ ఖచ్చితంగా జరగబోతూ ఉంది ద జడ్జిమెంట్తో. ఇక్కడ టూ టూ జడ్జిమెంట్ వచ్చినాయి చూసారా? ఎస్, యూనివర్స్ సపోర్ట్ అనేది వస్తూ ఉంది. ద జడ్జిమెంట్తో మీకు హెల్త్ ఇష్యూస్ ఇప్పటి వరకు ఈ ఈ సపరేషన్ రిలేటెడ్ మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఉంటే కనుక ఇవన్నీ కూడా హీల్ అవ్వబోతూ ఉన్నాయి. మీరు పడిన స్ట్రగుల్స్కి, బాధకి, ఈ పర్సన్స్ మీ పట్ల అన్యాయంగా వ్యవహరించిన దానికి అక్కడ కూడా జడ్జిమెంట్ అక్కడ కూడా సరైపోతూ ఉంది. యూనివర్స్ అనేది స్కేల్స్ బ్యాలెన్స్ చేయబోతూ ఉంది. అందుకే ఇక్కడ న్యాయం జరగబోతూ ఉంది. ఓకే, సో ఖచ్చితంగా రికన్సిలియేషన్ అనేది నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల మీరు చూడబోతూ ఉన్నారు. సో ఈ ఎనర్జీని ట్రిపుల్ సెవెన్తో క్లైమ్ చేసుకోండి. ఓకే, విత్ ఫూల్ కార్డ్తో ఏంటి యూనివర్స్? The fool కార్డ్తో yes, communication within eight eight represent eight hours eight days లోపల మీకు ఎస్ సెవెన్ డేస్ అని మనం చెప్పాం. ఎస్, ఎయిట్ అవర్స్ తర్వాత మీకు కమ్యూనికేషన్ అనేది జరగబోతుంది. మోస్ట్లీ మోస్ట్ పీపుల్స్ మీరే ఈ పర్సన్స్తో కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటారు. లేకపోతే ఈ వాళ్ళ గురించి మీకు ఏదో ఒక సైన్ అనేది, వాళ్ళు కూడా మీకు రికన్సిలియేషన్ చేయాలనుకుంటున్నారు లేదా చేసే ఉద్దేశం వాళ్ళకు ఉందా లేదా అనేది కూడా ఏదో ఒక సైన్ అనేది మీకు వార్త రూపేణా, ఆన్లైన్ మాధ్యమాల రూపేణా కానీ ఈ మీకు సైన్ అనేది తెలియటం అనేది చూస్తారు. ఎవరైనా బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉంటే కనుక బ్లాక్ అయిపోయి అన్బ్లాక్ చేయడం, ఇట్లాంటి సైన్స్ అనేవి మీరు చూడబోతూ ఉన్నారు. ఎస్, తద్వారా మీకు హ్యాపీనెస్ అనేది రాబోతూ ఉంది నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల. ఓకే, బ్లాక్ అయిపోయిన వాళ్ళు, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు కూడా అన్బ్లాక్ అయిపోయే ఛాన్స్ అనేది రాబోతూ ఉంది the fool కార్డ్తో. Okay, eight of wands, the magician ఏంటి యూనివర్స్? The మెజిషియన్తో ఏంటి ఏం జరుగుతుంది? ద మెజిషియన్తో ఏం జరగబోతూ ఉంది? ఎస్, ఇక్కడ ద మెజిషియన్తో మీరు యా ఇది జరుగుతూ ఉన్నాయి న్యాచురల్గానే. అస్త్రశస్త్రాలను ఉపయోగించడం, ఈ రికన్సిలియేషన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మీరు అంటే మీ గురించే చెప్తున్నా నేను ఇక్కడ, పర్సన్స్ కాదు. పర్సన్స్ నుంచి యాక్షన్ మోడ్కి వస్తారు, ఇక్కడ చూపించింది కదా. యా, ఈగోని పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు. బట్ ఇప్పుడు ఆ ఈగో అనేది తగ్గుతుంది వీళ్ళకి, వీళ్ళ నుంచి యాక్షన్ అనేది రాబోతుంది. అది తగ్గిన తర్వాత వస్తుంది. బట్ ఇక్కడ మీరు ఇక్కడ మేనిఫెస్టేషన్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుందని నేను ఇందాక చెప్పాను. మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నారు, రికన్సిలియేషన్ జరగాలి, మంచిగా ఉండాలి, మళ్ళీ రీయునైట్ అవ్వాలని. మీరు ఇది ఒక్కటే కాకుండా రకరకాల అదర్ థింగ్స్ పాసిబిలిటీ ఎన్ని రకాలుగా అవుతుందో, ఎన్ని రకాలుగా కుదురుతుందో, అంటే మ్యాజిక్స్ చేస్తారా, tarot రీడర్స్ని కలుస్తున్నారా, లేకపోతే అస్ట్రాలజర్స్ని కలుస్తున్నారా, లేకపోతే ఇంకే మ్యాజిక్లు చేస్తున్నారా, రీయూనియన్ గురించి మీరు రకరకాల ప్రయత్నాలను కూడా మీరు చేయడం స్టార్ట్ చేశారని చెప్పొచ్చు అండ్ చేస్తారు. Because of ఈ పర్సన్ని వదులుకునేదానికి మీకు ఇష్టం లేదు, పొసెసివ్ ఫీలింగ్ ఉండింది. ఇది ఎలా అంటే ఈ పర్సన్ నాతోనే ఉండాలి, నా కాడే ఉండాలి, నా దగ్గరే ఉండాలి, నాతోనే ఉండాలి, ఇటువంటి పొసెసివ్ ఫీలింగ్ అనేది ఈ పర్సన్ మీద ఉండింది. Because of ఈ పర్సన్కి మీరు ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది మీకు ముడిపడి ఉంది, అటాచ్ అయిపోయి ఉన్నారు. సో అదనేది ఇప్పుడు మీకు ఈ బర్డెన్ని ఇచ్చింది. ఎమోషనల్ అటాచ్మెంట్ అయి ఉన్నారు, సపరేషన్ నడిచింది, దానివల్ల మీకు ఈ బర్డెన్ అనేది స్టిల్ ఇప్పటి వరకు క్యారీ చేస్తూ వచ్చారు. ఇప్పుడు దానికి ఎండ్ అనేది వచ్చింది, న్యూ బిగినింగ్ జరగబోతూ ఉంది నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల. సో దానికంటూ మీరు కూడా కొన్ని రకరకాల ప్రయత్నాలు చేస్తారని చూపిస్తుంది. అండ్ వాళ్ళకు కూడా రికన్సిలేషన్ చేయాలనే ఉద్దేశం ఉంది లేదు అనే విషయం కూడా మీకు ఆన్లైన్ మాధ్యమాల్లో కావచ్చు, లేదా వేరే వ్యక్తుల వల్ల కావచ్చు, వ్యక్తుల ద్వారా కావచ్చు మీకు తెలియడం అనేది కూడా చూస్తారు నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల. ఓకే, సో రీకన్సిలియేషన్ ఉందా, రీయూనియన్ ఉందా, సపరేషన్ ఉందా అనే ప్రశ్నకి ఎస్, రీయూనియన్ ఉంది నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల. సో అందుకే మీరు ఈ వీడియోని టూ టైమ్స్ షేర్ చేసి ట్రిపుల్ సెవెన్తో మీరు ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఈ ఎనర్జీ అనేది మీకు పాస్ అవుతుంది. ఓకే, సో ఇది మరి ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. మనం ఏం జరుగుతుందని చూసాం, మరి ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అది కూడా చూద్దాం ఒకసారి. ఓకే యూనివర్స్, ఈ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి? వావ్, ఇది తిరిగింది, మరి తీసుకుందాం. ఈ పర్సన్లో ఈగో, నెగిటివిటీ ఇవన్నీ కూడా రిలీజ్ చేసుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ అయితే తగ్గిపోతూ ఉన్నాయి. కోపము, యాంగర్ ఇష్యూస్, ఈగో ఇవన్నీ కూడా తగ్గిపోతూ వస్తూ ఉన్నాయి ఈ పర్సన్లో ప్రజెంట్. వీళ్ళు కూడా హీలింగ్ మోడ్లో ఉన్నారు. కొంచెం ప్రశాంతత, ఈ గందరగోళాలు, కాన్ఫ్లిక్ట్స్, గంద మనసులో బరువు ఇవన్నీ కూడా ఈ పర్సన్లో కూడా కొంచెం కొంచెంగా ఇప్పుడు తగ్గుతూ వస్తూ ఉన్నాయి.
ఏంటి యూనివర్స్, మా వ్యూవర్స్ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి ఇప్పుడు ప్రజెంట్? ఈ వీడియో చూసే సమయానికి ఈ ఫీలింగ్స్ అనమాట. ఎస్, నేను చెప్పాను కదా, ఈగో అనేది తగ్గిపో తగ్గిపోతూ ఉంది because of healing. ఈ పర్సన్కి ఈగో వల్ల ఒరిగిందేమీ లేదు. ఈగోని అడ్డు పెట్టుకొని వ్యక్తులు దూరం అయిపోవడం, వీళ్ళకి ప్రశాంతత లేకపోవడం అనే దాన్ని చూశారు తప్ప వీళ్ళకు ఒరిగిందేమీ లేదు. సో అందుకే ఇప్పుడు ఈ స్టబర్న్ ఈగో అనేది కొంచెం తగ్గిపోతూ ఉంది. That's why ఇక్కడ హీలింగ్ అనేది ఇక్కడ ఉండింది. ఓకే, హీల్ అవుతున్నారు ఈ పర్సన్ కూడా. ఏంటి ఫీలింగ్స్ యూనివర్స్? ఇది తిరిగింది మరి. ఎస్, ఈ పర్సన్ అయితే సమ్ డే డ్రీమింగ్ చేసుకోవడం, మళ్ళీ ఇక్కడ నేను చెప్పాను కదా మీకు, ఈ పర్సన్స్ కూడా ఉండింది రికన్సిలియేషన్ చేయాలి, రియూనియన్ చేయాలి అనే ఉంది అనే విషయం మీకు కూడా తెలియాలి, తెలుస్తుంది అని చెప్పాను కదా. ఎస్, ఈ పర్సన్స్ కూడా ఉంది మళ్ళీ రికన్సిలియేషన్ చేయాలి, జరిగితే ఎలా ఉంటుందని ఇటువంటి డే డ్రీమింగ్లో ఈ పర్సన్ ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. అంటే వీళ్ళు కూడా మేనిఫెస్టే, ఇది కూడా మేనిఫెస్టేషనే, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు వీళ్ళు కూడా. ఏంటి? ఓకే, మళ్ళీ ఈ పర్సన్ పాస్ట్ పర్సన్స్కి మళ్ళీ అట్రాక్ట్ అవుతున్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. ఆరిపోయిన జ్వాల ఆరు నిప్పు, అది ఇంకా మళ్ళీ పూర్తిగా ఆరిపోలేదు అంటే కర్మ అనేది ఇంకా బ్యాలెన్స్ ఉంది, అది ఇప్పుడు మళ్ళీ రైజ్ అవ్వబోతూ ఉంది, సర్ఫేస్కి రాబోతూ ఉంది అని అర్థం. ఓకే, ఈ పర్సన్కి పాస్ట్ పర్సన్స్ సపరేషన్ అయిపోయి ఉన్న వాళ్ళతో మళ్ళీ రికన్సిలియేషన్ జరగటం, తద్వారా వాళ్ళతో ఉన్న కర్మ అనేది కంప్లీట్ చేసుకునే టైం అనేది ఇక్కడ జడ్జిమెంట్తో వచ్చేసింది. ఓకే, వస్తుందన్నమాట the spark. అందుకే మళ్ళీ అట్రాక్షన్ అట్రాక్షన్ అట్రాక్ట్ అవ్వడం, అట్రాక్షన్ అనేది వీళ్ళకి ఈ పాస్ట్ పర్సన్స్ నుంచి వస్తూ ఉంది. ఎస్, ఈ పర్సన్ కూడా ప్రజెంట్ మనది కాదు టైము అన్నట్టుగా ఈ పర్సన్ వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ఎస్, టైం అనేది వస్తుంది. సైకిల్ ఒక అధ్యాయం అనేది ముగిసిపోయి మళ్ళీ రెండో అధ్యాయం అనేది జరుగుతుంది. బట్ ఒకటి కంప్లీట్ అయితేనే ఇంకొకటి స్టార్ట్ అవుతుంది, ఒకటి ఎండ్ అవుతేనే మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. ఓకే, సో ఆ మూమెంట్స్కి ఆ టైం కోసం ఈ పర్సన్ కూడా ప్రజెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. బట్ నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోబోతూ ఉన్నారు, యాక్షన్ మోడ్లో ఉన్నారు. Because వీళ్ళు యా ఈ పర్సన్ ఒంటరితనాన్ని కూడా ఫీల్ అయి ఉండొచ్చు. ఈగోని నెగ్గించుకోవడం గురించి కావచ్చు, ఈగో స్టబర్న్ వల్ల ఈ పర్సన్స్ ఒంటరి వల్ల ఒంటరితనాన్ని ఎఫెక్ట్ చేయడం కానీ, ఒంటరిగా ఫీల్ అవ్వడం కానీ ఇది బాగా ఎఫెక్ట్ చేసింది. ఓకే, సో మీ విషయంలో ఏదైనా ఈగో చూపించుంటే కనుక ఇప్పుడు అది తగ్గిపోబోతూ ఉంది ఫర్ ష్యూర్. ఓకే, సో గైస్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much. Thank you.